Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. సొరకాయ తప్లెంట్లు చేస్తున్నా. దానికోసం ముందుగా మనం ఒక చిన్న నేత సొరకాయ తీసుకొని తురిమేసుకున్నాము. వాటిలోకి మనము పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, కొన్ని నువ్వులు, వా వాము కొద్దిగా, సాల్ట్. ముందుగా మనం సొరకాయ తురిమేసుకున్నాం కదా, వాటిలో బియ్యం పిండిలో ఈ మిక్స్ చేయాలన్నమాట. ఇది బియ్యం పిండి, సొరకాయ తురుము వేసేయాలి బియ్యం పిండిలో. సొరకాయ తురుము అంతా బియ్యం పిండిలో కలిపేసుకున్నామండి. ఇప్పుడు కచ్చాపచ్చగా మిక్సీలో అనమాట ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మిక్సీ పట్టేయాల. సాల్ట్ కచ్చాపచ్చగా కచ్చాపచ్చగా మిక్సీ కొట్టేసానండి. ఈ మిక్సీ కొట్టేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇప్పుడు మనము సొరకాయ తురుమేసుకున్నాం కదా బియ్య పిండిలో, వాటిలో మనం కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ వీటిలో వేసేసానండి. పచ్చిమిర్చి వీటిని కలిపేసుకున్నాం. ఇప్పుడు మనము కలిపేసానండి. వీటిలోకి మనం ఇప్పుడు వామ్ యాడ్ చేద్దాం. కొన్ని నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు వీటిలోకే మనం కొద్దిగా వంట సోడా యాడ్ చేద్దాం. ఇదంతా టోటల్ కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసుకున్నామండి. ఇట్లా ముద్దలాగా రావాలి. వాటర్ మిక్స్ చేయొద్దు. మనం సొరకాయ తురుములోనే వాటర్ ఉంటుంది కాబట్టి మా వాటర్ మిక్స్ చేయకూడదు. ఆ సొరకాయ తురుము వాటరే సరిపోతుంది. ఈ విధంగా ఈ విధంగా ముద్దలాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకుంటున్నామండి. హీట్ అయిన తర్వాత పిండి ముద్దనన్నీ చిన్న చిన్న రౌండ్ బాల్స్గా చేసుకున్నానండి. వాటిని ఈ విధంగా మనం కవర్ పైన ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని ఆయిల్ అనమాట హీట్ ఎక్కింది, వాటిలో మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఉంటలన్నీ మనం అయిపోయేంత వరకు ఈ కవర్ మీద ఒత్తేసుకొని ఇట్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ పిండి ఈ పిండి ముద్దలో మనము శనగపప్పు కానీ, పచ్చి శనగపప్పు కానీ, మినపప్పు కానీ, పల్లీలు కానీ వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. పంటికి తగులుతూ ఉంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నానండి వీటిని. ఈ కలర్ వచ్చేస్తున్నాయి చూడండి. ఇంకా వాటిని మనం కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకోవాలి.
ఇరుపక్కల టర్న్ చేసుకుంటూ వే వేపుకోవాలండి వీటిని. ఇది తీసేద్దాం. ఇట్లా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇట్లా ఫ్రై అయిపోతే సరిపోతాయండి. వీటిని మనం పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా పక్కకు తీసేసుకోవాలండి. అన్నీ అయిపోయాయండి చేయడము. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాను. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకున్నానండి. అయిపోయింది. ఇంకా చూద్దాం ఎట్లా ఉన్నాయో. వామ్ వేసాం కదండి, వామ్ ఫ్లేవర్ తెలుస్తూ ఉంది. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం కారం తక్కువ వేసాను అనమాట. పచ్చిమిర్చి కారంగా ఉంటే తినలేరని. మీ సాయంత్రం స్నాక్స్ మాదిరి అయితే బాగుంటాయండి. సాయంత్రం స్నాక్స్ మాదిరిగా స్కూల్కి వచ్చిన తర్వాత తినడానికైనా అందుకు ఈ విధంగానే మీరు చేసేసుకోండి, బాగుంటాయి సొరకాయ తప్పలేంట్లు. ట్రై చేసి చూడండి ఒకసారి, పర్ఫెక్ట్గా కుదిరినాయి అన్నీ. సరే అయితే ఉంటానండి, బాయ్.